కోనేటి రాముడికి కొలిచి జన్మ చరితార్థం చేసుకుందాం. అయితే వెంగమాంబ వారు, అన్నమయ్య లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే ఇటువంటి వారు ఎందరో ఉన్నారు. వారిలో ఒకరు శ్రీ వైష్ణవ భక్తుడు, ఆళ్వార్లతో ప్రముఖుడైన శ్రీ అనంతాళ్వార్. శ్రీవారి కైంకర్యంలో తరంచిన భక్తుడనమాట. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి గెడ్డానికి పచ్చ కర్పూరం అద్దడానికి శ్రీ అనంతాళ్వారి మధ్య జరిగిన చిన్న సంఘటన. అయితే రామానుజుని వారికి అవితానుసారం శిష్యుడైన అనంతాళ్వారు తిరుమలను వచ్చి స్వామివారి పుష్ప కైంకర్యానికి శ్రీకారం చుట్టినట్లు పురాణాల్లో కథనం ఉంది. అందులో భాగంగా తిరుమల కొండ మీద శ్రీవారి ఆలయానికి వెనక వైపు అనంతాళ్వారు నివసించారు. రోజు శ్రీవారికి పూలమాలలు సమర్పించేవారు. అందుకోసం తిరుమలలో పూల తోట వేసి ఆ తోటలోనే పూలను మాలలుగా అల్లి రోజు స్వామివారికి సమర్పించేవారు. అయితే పూల తోట పెంచడానికి అనంతాళ్వారికి తన భార్య సహకారం తీసుకున్నారు. అనంతాళ్వారు గుణపంతో బావి తవ్వుతూ మట్టిని తట్టడంలో పోస్తే ఆయన భార్య ఆ మట్టి తట్టను తీసుకుని వెళ్ళి దూరంగా పోసి వచ్చేదన్నమాట. అనంతాళ్వారు నిండు గర్భిణి ఆవిడ. అయితే తన భార్యతో కలిసి స్వామివారి ఆలయం చెంత ఆ పూల తోటను ఏర్పాటు చేస్తుండగా బాలుని రూపంలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమయ్యాడు. అనంతరము ఆ బాలుడిని అనంతాళ్వాదులు సహాయం చేయటానికి నేను మీకు సహాయం చేస్తాను అంటే అనంతాళ్వారు అంగీకరించలేదు. బాలుడు అనంతాళ్వారిని భార్యకి సహాయం చేస్తాను అంటే ఆమె అంగీకరించలేదు. ఆమె మట్టి తట్టను తీసుకుని వెళ్ళి బాలుడికి దూరంగా వేసి వచ్చేది. బాలుడు తొందర తొందరగా మట్టిని తట్టలు తీసుకుని వెళ్ళడానికి రావటం గ్రహించిన అనంతాళ్వారు భార్య అడిగింది. ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్తుంది. తాను కాదని తన భార్యను పనులు చేదోడు వాదోడుగా ఉద్యానవనంలో నిర్మాణంలో సహకరిస్తున్నాడని కోపంతో అనంతాళ్వారు ఆ బాలునిపై తన చేతిలో ఉన్న గుణపాన్ని విసిరాడు. అది వెంటనే ఆ బాలుడి గెడ్డానికి తగులుతుంది. అలా అనంతరం ఆ బాలుడికి అక్కడ నుండి వెళ్ళిపోతే అనంతాళ్వారు మళ్ళీ బావి తవ్వే పనిలో నిమగ్నమై ఉంటాడనమాట. మొన్నాడు చక్కగా పూలమాలలో అల్లి బుట్టలో పెట్టుకుని శ్రీవారి ఆలయానికి వెళ్తాడు అనంతాళ్వారు. స్వామివారి మూల విరాటు చుంబుకం నుండి అంటే గడ్డ గుణపం దెబ్బ తగిలి రక్తం కారటం చూసి అయ్యో తను గుణపం విసిరింది ఎవరి మీదో కాదు, సాక్షాత్తు ఆ శ్రీనివాసుడి మీదే అని గ్రహిస్తాడనమాట. బావి తవ్వటం సహాయం చేయటానికి ఆ దేవదేవుడు వచ్చాడని తెలుసుకున్న వెంటనే స్వామివారికి గాయానికి కర్పూర ముద్దను అంటించి తన అపార భక్తిని చాటుకున్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి కృపకు ప్రాప్తుడయ్యాడు. అప్పటి నుండి స్వామివారికి
బాలుడి రూపంలో స్వామివారు గుణపంతో అనంతాళ్వారు గుణపంతో కొడతారు. దీంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తం వస్తుంది. అప్పటి నుండి స్వామివారి గడ్డానికి గంధం పూయటం సంప్రదాయంగా వస్తూ ఉంటుంది. ఈ గుణపం గుడి ముందు మహాద్వారానికి కుడివైపున ఉంటుంది. వెంకటేశ్వర స్వామి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. నిజరూప దర్శనం సమయంలో స్వామివారికి అలంకరించే చందనాన్ని తొలగించేటప్పుడు లక్ష్మీదేవి రూపం అచ్చులా వస్తుంది. ఆలయంలో స్వామివారి విగ్రహం వద్ద ఏ రోజు దీపాలు ఏ రోజు కొండెక్కవు, నిత్యం వెలుగుతూనే ఉంటాయి అని కొన్ని వేల సంవత్సరాల నుంచి వెలుగుతూనే ఉంటాయి. నిజంగా ఆశ్చర్యకరమే కదా. 19వ శతాబ్దం స్వామివారి ఆలయం వద్ద ప్రత్యక్షమైనట్లు చెబుతూ ఉంటారు. ఆ ప్రాంతాన్ని పరిపాలించే ఒక రాజు గుడి వద్ద తప్పు చేసినందుకు వాళ్లను ఉరితీసి ఆలయం గోడలకు వేలాడదీస్తాడు. దీంతో ఆలయాన్ని 12 ఏళ్ల పాటు మూసివేశారు. ఆ సమయంలోనే స్వామివారు ప్రత్యక్షమైనట్లు స్థానికులు చెబుతూ ఉంటారు.